యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణంలోని ఎస్సీ బాలికల హాస్టల్లో ఈ నెల 3వ తేదీ రాత్రి ఇద్దరు బాలికలు ఆత్మహత్య చేసుకున్న సంఘటనపై బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు Kancharla Ramakrishna Reddy, ZP chairman Sandeep Reddy SC హాస్టల్ను సందర్శించారు. బాలికలు ఆత్మహత్య చేసుకున్న గదిని పరిశీలించిన జెడ్పీ చైర్మన్, బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు ఆత్మహత్య చేసుకున్న తీరును అడిగి తెలుసుకున్నారు. అనంతరం జెడ్పీ చైర్మన్ సందీప్ రెడ్డి మాట్లాడుతూ ఆత్మహత్య చేసుకున్న భవ్య, వైష్ణవిల హత్యపై తమకు అనుమానాలు ఉన్నాయని అన్నారు. హాస్టల్లో రాత్రి 9 గంటల వరకు ఉండవలసిన వార్డెన్ ముందే వెళ్లిపోవడంపై వార్డెన్పై తమకు అనుమానం ఉందన్నారు.
అక్కడ ఉన్నామా మేము? ఇక్కడ చాలా ఆఫ్టర్నూన్ వచ్చాం సార్.
వార్డెన్ శైలజను వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు.
వచ్చారు. వచ్చి అక్కడ ఉన్నామా మేము? ఇక్కడ చాలా ఆఫ్టర్నూన్ వచ్చాం సార్. వచ్చారు. వచ్చి ఈ వర్కర్స్ పిల్లలు అప్పటికే భయపడి ఒక 2-3 రోజులకి ఇంటికి వెళ్ళిపోయారు. పిల్లలు ఉంటేనేమో మనం అడగాల్సి ఉండేది. కొంచెం నా లేదు నువ్వు ఇట్లా అంటే నువ్వు ఇట్లా అయితే ఏదో సంథింగ్ అయ్యేసరికి పిల్లలు హర్ట్ అయ్యారు స్కూల్లో జరిగిందని. అయితే ఆమె కార్లో నేను తీసుకెళ్తాను, నా పిల్లలు అట్లా కాదు, సరే ఏమైందో నేను సెట్ చేసుకుంటాను తీసుకొచ్చుకుందంట. వాళ్ళ వర్షం నేను స్వయంగా చూడలేదు కాబట్టి స్కూల్ నుంచి తీసుకొని వచ్చి కౌన్సిలింగ్ చేసి ఆమె కారు డ్రైవింగ్ చేసే తీసుకొని వచ్చిందంట.
స్కూల్ నుంచి ఎవరు వార్డెన్ తీసుకొచ్చింది?
కౌన్సిలింగ్ చేసింది. ఈ లోపల మిగతా పిల్లలు వచ్చారట. వాళ్ళు వీళ్ళు
Okay.
BB Nagar incharge
I mean to say ఈ హాస్టల్ ఆమెనే ఎస్సీ హాస్టల్ సందర్శించడం జరిగింది.
ఆమెనే.
మరి మనకు తెలుసు, 2 రోజుల క్రితము భవ్య, వైష్ణవి అనే ఇద్దరు అమ్మాయిలు కూడా ఇక్కడ ఉరి వేసుకోవడం జరిగింది. మరి సందర్శించి డివిజనల్ ఆఫీసర్ గారితో కానివ్వండి, అక్కడ ఉన్న అటెండర్ కానీ అందరితో కూడా మాట్లాడడం జరిగింది. అయితే ఇక్కడ చాలా అనుమానాలు వస్తున్నాయి ఇక్కడ. ఎందుకంటే ఇన్సిడెంట్ జరిగిన సమయంలో 9 లోపే జరిగింది ఇన్సిడెంట్. ఇన్సిడెంట్ జరిగిన సమయంలో వార్డెన్ ఇక్కడ లేకపోవడం, వార్డెన్ జనరల్గా వార్డెన్ 9 వరకు ఉండాలి యాజ్ పర్ రూల్స్, ఉండకుండా పోవటం కూడా అనుమానం వస్తుంది. అలాగే ఆ ఉరేసుకున్న సందర్భంలో కూడా మనం చూసినట్టయితే ఒక దగ్గర ఉన్న హుక్కు బెడ్కి చాలా దగ్గరగా ఉంది. ఆటోమేటిక్గా ఎప్పుడైనా ఉరేసుకున్నా కానీ, మనం నీళ్ళల్లో దుంకినా కానీ, ఊపిరాడినప్పుడు ఆటోమేటిక్ బాడీనే కొట్టుకొని సపోర్ట్ కోసం చూస్తుంది. అలాంటిది బెడ్ పక్కనే ఉన్న ఉరేసుకున్నా కానీ బాడీ సపోర్ట్ తీసుకోకుండా వారు చనిపోయినారంటే అనుమానాలు వస్తున్నాయి. కాబట్టి మేము దీని మీద పోలీసు వారిని జరిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి వార్డెన్ ఇమీడియట్ సస్పెండ్ చేసి స్టూడెంట్స్ దగ్గర కూడా పక్కన క్లాస్మేట్స్ కానివ్వండి, వాళ్ళ రూమ్మేట్స్ కానివ్వండి, వాళ్ళందరి దగ్గర కూడా తీసుకున్నట్టయితే కరెక్ట్ విషయం బయటపడుతుంది. కాబట్టి వార్డెన్ సస్పెండ్ చేయాలని కూడా డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఎక్స్గ్రేషియా విషయానికి వచ్చినట్టయితే ప్రతి స్టూడెంట్ కుటుంబాన్ని కూడా మినిమం 5 లక్షల చొప్పున ఇవ్వాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.